శ్రోతలందరికీ నమస్కారం. అప్పుడే ఆఫీస్ నుండి ఇంట్లోకి అడుగుపెట్టిన శ్రీనివాసరావుకి ఇంట్లోని వాతావరణం ఏదో మార్పుని గోచరిస్తుంది. అతని అక్క సుమతి హాల్లో సోఫాలో కూర్చొని మూడు సంవత్సరాల మనవరాలు నిత్యను ఒడిలో పెట్టుకొని ఏదో ఆలోచిస్తుంది. అక్క ఎప్పుడొచ్చావంటూ ఆప్యాయంగా పలకరించిన తమ్ముడిని చూస్తూ, ఉదయం పదకొండు గంటలకు వచ్చాన్రా శ్రీను. ఎందుకో నిత్యను వల్లిని చూడాలనిపించింది. తెల్లవారుజామున బస్కి బయలుదేరి వచ్చాను. మళ్ళీ రేపు రాత్రి బస్కి వెళ్ళిపోతాన్రా. అదేమిటక్కా, మరో నాలుగు రోజులు ఉండి వెళ్ళవచ్చు కదా. ఏమంత కొంపలు మునిగిపోతున్నాయని వెంటనే బయలుదేరాలి? ఈ మాత్రమైనా రాగలిగాన్రా శ్రీను. ఎక్కడకు కదలాలని అనిపించటం లేదు. పోనీ వల్లిని నిత్యను నా దగ్గరే పెట్టుకుందాం అనుకుంటే మా ఇంటి పరిస్థితులు తెలుసు కదా. శేఖర్లో ఏ మార్పు రాలేదా అక్క? ఏమీ మార్పు లేదురా శ్రీను. వాడికి త్రాగుడు మరీ ఎక్కువైంది. ఇంట్లో నుండే వర్కు కాబట్టి ఆ సమయానికి ఏదో పని చేసుకుంటున్నాడు. పెళ్లి చేస్తే మారుతాడేమో అక్క. పెళ్ళా? ఆ మాట ఎత్తావంటే ఇంట్లో నుండి పోతానంటున్నాడు. ఏమి ప్రేమలో గాని తాను ప్రేమించిన సుధీరను మరచిపోలేనంటున్నాడు. ఆ అమ్మాయేమో వీడిని కాదని అమెరికా సంబంధం వస్తే పెళ్లి చేసుకొని వెళ్ళిపోయింది. మరో అమ్మాయిని ఎవరినీ తన జీవితంలోకి రానివ్వడట. ఆడపిల్లల మీద నమ్మకం లేదట. సుమతి చీర చెంగుతో కళ్ళనీళ్లను తుడుచుకుంటుంది. పెద్దవాడు మోహన్ అర్ధాంతరంగా చనిపోయాడు. వీడు చూస్తే ఇలాగా. నా ప్రాణం వల్లి నిత్యల పట్ల కొట్టుకుపోతుంది. నీ కూతురు వల్లి నా చేతుల్లోనే పెరిగింది చిన్నప్పటి నుండి. మేనకోడలిని ముచ్చటపడి మోహన్కి ఇచ్చి పెళ్లి చేశాను. దురదృష్టం కాకపోతే హాయిగా కాపురం చేసుకుంటున్న ఇద్దరిని విధి విడదీయటమేమిటి? బైకు యాక్సిడెంట్లో వాడు చనిపోవటం ఏమిటి? ఆవిడకు దుఃఖంతో గొంతుకు దగ్ధమవుతుంది. ఊరుకో అక్క, మనం ఏడ్చినంత మాత్రాన మోహన్ తిరిగి వస్తాడా? విధి దాని నుదుటి మీద అలా వ్రాసి పెట్టాడు. దాన్ని అలా చూస్తుంటే మాకు దుఃఖం ఆగటం లేదు. ఏమి చేయగలం అంటూ ఆయన లోపలికి వెళ్ళిపోయాడు. సుమతి శ్రీనివాస్ అక్క తమ్ముళ్ళు. ఇద్దరి మధ్య ప్రేమాభిమానాలు ఎక్కువే. సుమతికి ఇద్దరు మగపిల్లలు అవడంతో తమ్ముడి కూతురు శ్రీవల్లి అంటే చాలా ప్రేమ. తెల్లగా రబ్బరు బొమ్మలా మెరిసిపోయే శ్రీవల్లిని చిన్నతనం నుండి తన దగ్గరే పెట్టుకొని చూసుకుంది. సుమతి భర్త హైదరాబాద్లో ఒక ప్రైవేట్ కంపెనీలో పనిచేసేవాడు. శ్రీనివాసరావు నిజామాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో సెక్షన్ అసిస్టెంట్గా పనిచేస్తున్నాడు.
మేనకోడలి మీద మమకారంతో తన పెద్ద కొడుకు మోహన్ కు చేసుకోవాలనుకుంది. సుమతి దగ్గర శ్రీవల్లి హాయిగా ఆనందంగా ఉంటుందని శ్రీనివాస్ దంపతులు కూడా వల్లిని మోహన్ కిచ్చి పెళ్లి చేయటానికి ఇష్టపడ్డారు. మోహన్ మెకానికల్ ఇంజనీరింగ్ చదివి మోదీ బిల్డర్స్ లో ఇంజనీరింగ్ గా పనిచేస్తున్నాడు. రెండోవాడు శేఖర్. సాఫ్ట్ వేర్ ఇంజనీర్ గా విప్రోలో పనిచేస్తున్నాడు. శ్రీవల్లి, మోహన్, సుమతి అందరూ హైదరాబాద్ లో ఒకే ఇంట్లో ఉండేవారు. మోహన్ కు పెళ్ళయిన రెండు సంవత్సరాలకు సుమతి భర్త హార్ట్ ఎటాక్ తో చనిపోయాడు. వల్లి అప్పుడు మూడో నెల గర్భవతి. భర్త మరణం సుమతిని కృంగదీసింది. మోహన్, వల్లి సుమతికి ఎంతో ధైర్యం చెప్పి ఒక మనిషిగా చేశారు. వల్లికి నెలలు నిండాయి. పురుడు హైదరాబాద్ లోనే అని సుమతి అంటే సరేనని పురిటికి రెండు నెలల ముందే వల్లి తల్లి పద్మావతి హైదరాబాద్ వల్లి అత్తగారింటికి వచ్చేసింది. పండంటి పాపాయిని ప్రసవించింది వల్లి. సుమతి భర్త పేరు నిత్యానంద్ మూలాన పాపకి నిత్య అని పేరు పెట్టుకున్నారు. సుమతికి మనవరాలే లోకం. పాపాయి పెంపకంలో భర్త పోయిన దుఃఖాన్ని మరిచిపోసాగింది. శ్రీవల్లికి ఒక అన్నయ్య. పేరు శాంతిస్వరూప్. నిజామాబాద్ లోనే స్టేట్ బ్యాంకులో ఆఫీసర్ గా పనిచేస్తున్నాడు. శ్రీవల్లికి వివాహమైన సంవత్సరం తర్వాత అతనికి కూడా వివాహమైంది. అతని భార్య స్నేహ కూడా అక్కడే ఒక సాఫ్ట్ వేర్ కంపెనీలో హెచ్ ఆర్ డి విభాగంలో పనిచేస్తుంది. ఎంబీఏ చదివింది. నిత్య పుట్టిన సంవత్సరానికి వారికి కూడా ఒక పాప పుట్టింది. పాప పేరు అవని. కొడుకు, కోడలు ఉదయాన్నే ఆఫీసులకు వెళ్ళిపోతే పద్మావతి మనవరాలిని, ఇంటిని చూసుకుంటూ ఉంటుంది. కాలం ఒక్కలా సాగిపోతే అసలు సమస్యలే ఉండవు. మోహన్ తమ్ముడు శేఖర్ కు పెళ్లి చెయ్యాలని సంబంధాలు చూస్తుంటే ఒకరోజు చెప్పాడు తాను తన కొలీగ్ సుధీరను ప్రేమించానని, ఆమె కులం వేరని. సరే శేఖర్ ఇష్టాన్ని కాదనడం ఎందుకని ఒప్పుకున్నారు. పెళ్లి ముహూర్తాలు పెట్టుకోవాలనుకుంటున్నారు. ఒకరోజు మోహన్ ఆఫీస్ నుండి రాత్రి లేటుగా వస్తుంటే స్పీడ్ బ్రేకర్ దగ్గర బైకు స్కిడ్ అవటం, అతని తలకు బలమైన దెబ్బ తగలడంతో కోమాలోకి వెళ్ళిపోయాడు. రెండు వారాలు మృత్యువుతో పోరాడి ఇంకా పోరాడలేక ప్రాణం వదిలాడు. భర్త మరణం, పెద్ద కొడుకు మరణం సుమతిని అతలాకుతలం చేశాయి. శ్రీవల్లి దుఃఖాన్ని ఆపే శక్తి ఎవరికీ లేదు. పిచ్చిదానిలా శూన్యంలోకి చూస్తూ గడిపేది. అక్కడ ఉంటే మోహన్ జ్ఞాపకాలతో పిచ్చిది అవుతుందేమోనన్న భయంతో శ్రీనివాసరావు, పద్మావతి వల్లీని తమతో నిజామాబాద్ కి తీసుకువచ్చేశారు. కాలం తనకు వేటితోనూ పని లేదనుకుంటూ తిరిగిపోతుంది. ఈలోగా శేఖర్ ప్రేమించిన సుధీర శేఖర్ ను పెళ్లి చేసుకోనని అమెరికా మీద మోజుతో అమెరికా సంబంధం చేసుకుని వెళ్ళిపోయింది. మోహన్ ను ఎంతగానో అభిమానించే శేఖర్ అన్నయ్య దూరం అయ్యాడనే బాధ ఒకవైపు, తాను ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించిన సుధీర తనను మోసం చేసిందన్న ఆవేదన మరోవైపు అతనిని త్రాగుడికి అలవాటు చేసింది. ఏదో దుఃఖాన్ని మరిచిపోదామని అప్పుడప్పుడు డ్రింక్ చేసే శేఖర్ కు ఆ డ్రింకే అతనిని సేదతీరుస్తూ త్రాగుడికి బానిసను చేసింది. శేఖర్ తన కళ్ళ ఎదుటే అలా పతనమవటం సుమతి భరించలేకపోతుంది. వల్లీని, మనవరాలు నిత్యను చూడాలని తమ్ముడింటికి వచ్చింది. ఆ రోజు సాయంత్రం స్నేహ ఆఫీస్ నుండి ఇంటికి వచ్చేసరికి అవని జ్వరంతో మంచం మీద పడుకొని ఉంది. ఇంట్లో ఏమిటో హడావిడిగా అనిపించింది స్నేహకు. అవని దగ్గర ఎవరూ లేరు. ఆడపడుచు, అత్తగారు కనిపించారు. ఒళ్ళో నిత్యను కూర్చోపెట్టుకుని ఏవో కబుర్లు చెబుతున్నారు. అవని జ్వరంతో మూలుగుతుంటుంటే ఎవరూ అవనిని పట్టించుకోవడం లేదన్న అసహనంతో వంటింట్లో కాఫీ కలుపుతున్న అత్తగారి దగ్గరకు వచ్చింది. స్నేహను చూస్తూనే అత్తగారు వచ్చావా స్నేహ! మా ఆడపడుచు సుమతి వచ్చింది. నీవు స్వరూప్ ఆఫీసులకు వెళ్ళగానే మీ మామయ్యగారు కూడా వచ్చేశారు ఆఫీసు నుండి. నీకు కాఫీ ఇస్తానుండు అనగానే తారాజువ్వలా లేచింది స్నేహ. అవనికి జ్వరం వచ్చి మూలుగుతుంటుంటే ఇంట్లో అందరూ ఏం చేస్తున్నారుట? కాఫీ ముఖ్యమా ఇప్పుడు? పిల్ల జ్వరంతో ఒళ్ళు తెలియకుండా పడుంటే ఎవరూ దగ్గర లేరు. ఆవేశంతో ఏమి మాట్లాడుతుందో తెలియకుండా ఉంది. ఈలోగా వల్లి వచ్చిందక్కడకు. వదినా! ఇంతవరకు నేను అక్కడే ఉన్నాను. పారాసిటమాల్ సిరప్ అవని చేత తాగించాను. దాని పక్కనే ఇంతవరకు కూర్చొని ఇప్పుడే బాత్ రూమ్ కి వెళ్ళాలని వచ్చాను. వల్లి మాటలను విననైనా వినకుండా నేను గమనిస్తున్నాను. నిత్యకు ఇస్తున్న ప్రాముఖ్యత అవనికి ఇవ్వడం లేదు. దానినసలు సరిగా పట్టించుకోవటం లేదు. అత్తయ్యగారూ! మీ అమ్మాయి భర్త పోయాడని మీరు సానుభూతి చూపించవచ్చు. కానీ అనుక్షణం మీ అమ్మాయినే ఊరడిస్తూ ఆమె పక్కనే కూర్చుంటూ ఇలా ఎంతకాలం అండి? ఆవిడే లోకమా? ఇంట్లో ఇంకా మనుషులే లేరా? వాళ్ళ సంగతి చూడరా? ఆవేశంతో గట్టిగా మాట్లాడుతున్న మాటలు ఇంట్లో అందరికీ వినబడుతూనే ఉన్నాయి. ఈలోగా శాంతి స్వరూప్ కూడా ఆఫీస్ నుండి వచ్చేశాడు. ఏమైంది స్నేహ? ఏమిటి నీ మాటలు బయటకు వినిపిస్తున్నాయి?
ముందు మీరు ఇలా రండంటూ అతని చేయి పట్టుకుని అవని పడుకున్న గదిలోకి తీసుకొచ్చింది. ఏమైంది బేబీకి? ఆతృతగా మంచం మీద కూర్చొని అవని నుదుటి మీద చేయి వేశాడు. వెచ్చగా తగిలింది. జ్వరం వచ్చింది దానికి. దానిని పట్టించుకునే నాథుడే లేడు. ఆ విషయమే మీ అమ్మగారిని ప్రశ్నిస్తుంటే నేనేదో గట్టిగా మాట్లాడుతున్నానని మీరనడం బాగాలేదు మొహం ఎర్రగా చేసుకుంటూ సీరియస్గా అంది. అమ్మ మా వల్లి బాగానే చూసుకుంటున్నారు కదా స్నేహ. దానికి కాస్త ఒళ్ళు వెచ్చబడితే ఇంత రాద్ధాంతం దేనికి? ఏమిటి రాద్ధాంతమా? నేను చేస్తున్నానా? తల్లి తండ్రి ఉన్నా అనాథలా పెరుగుతుంది అది. తండ్రి లేకపోయినా మహారాణిలా పెరుగుతుంది మీ చెల్లెలి కూతురు. స్టాప్ it స్నేహ తర్జనతో బెదిరించాడు. ముందు ఎలా మాట్లాడాలో నేర్చుకుంటే మంచిది. మా వల్లిని ఒక్క మాటన్నా ఊరుకోను. బావగారు చనిపోతే అది ఎక్కడకు వెడుతుంది? అసలుకే పుట్టెడు దుఃఖంలో ఉంది. దాని ఎదురుగా ఇలా మాట్లాడటం సంస్కారం కాదు. కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ రాత్రి ఎంత బ్రతిమాలినా వల్లి భోజనం చేయనని అంటే పద్మావతి బలవంతంగా వల్లికి కంచంలో భోజనం వడ్డించింది. తలొంచుకొని కన్నీళ్లు పెట్టుకుంటున్న కూతురితో భోజనం చెయ్యవే తల్లి, మీ వదిన గురించి తెలిసిందే కదా. వదిన అనడం సహజమే కదమ్మా. నేను ఎన్నాళ్ళిలా పుట్టింట్లో కూర్చోగలను చెప్పు. కంటతడి పెడుతూ ఏడుస్తున్న కూతురిని ఓదార్చడానికి ఆ తల్లి అశక్తురాలైంది. గదిలో కూర్చొని ఇవన్నీ గమనిస్తున్న సుమతి మనసు దుఃఖంతో బరువెక్కింది. ఈ సమస్యకు పరిష్కారమేమిటో అర్థం కాకుండా ఉంది. కానీ తానేమీ చేయలేదు. ఒక వారం రోజుల తర్వాత సూట్ కేసులో తన బట్టలు, నిత్య వస్తువులు సర్దుకుంటూ హడావిడి పడుతుంది వల్లి. ఏమిటి వల్లి, నీ నిర్ణయంలో మార్పు లేదా? అమ్మా, నా నిర్ణయం మంచిదే అని నేను అనుకుంటున్నాను. డిగ్రీ చదివి బీఈడీ చేశాను. హైదరాబాద్లో నా ఫ్రెండ్ సునీత ఒక ప్రైవేటు స్కూల్లో టీచర్ జాబ్ చూసిపెట్టింది. వెంటనే రమ్మనమంది. వెడతానమ్మా. ఎలా ఉంటావే వల్లి ఒంటరిగా పిల్లతో? అమ్మా, ఎల్లకాలం మీరు నాకు తోడు ఉండరు. నేను నా గురించి కంటే కూడా నిత్య గురించి, దాని భవిష్యత్తు గురించి ఆలోచించాలి కదమ్మా. మోహన్ తాలూకా వచ్చిన ఇన్సూరెన్స్ డబ్బులు కాస్త బ్యాంకులో ఉన్నాయి. నా ఫ్రెండు నాకు సింగిల్ బెడ్రూమ్ అపార్ట్మెంటు కూడా చూసిందట. తప్పదమ్మా, ఇలా ఇక్కడే కూర్చుంటే ఎప్పటికీ ఏమీ చేయలేని అశక్తురాలిని అవుతాను. నన్ను ప్రోత్సహించి ధైర్యాన్ని చెప్పి సాగనంపు. అంతేకాని నిరుత్సాహపరచకంటూ తల్లికి గట్టిగా చెప్పింది. ఈలోగా స్టేషన్ వెళ్ళడానికి బుక్ చేసిన క్యాబ్ వచ్చింది. నిత్యను ఎత్తుకొని సూట్ కేసు తీసుకొని బయలుదేరుతున్న శ్రీవల్లి వైపు అలా చూస్తూ ఉండిపోయిందావిడ.
కథ సమాప్తం అండి. కథ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. కొత్త వారు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.